ACI న్యూస్ కి స్వాగతం.
అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆవిర్భవించి 30 సంవత్సరాలైన సందర్భంగా నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో గురువారం 30 వసంతాల మహాసభను ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా ఏడీపీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాస్టర్ ఇంగిలాల రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ ధర్మ పోరాట సమితి నెల్లూరు కేంద్రంగా 1995 డిసెంబర్ 25న మాస్టర్ ఇంగిలాల రామచంద్రరావు ఆధ్వర్యంలో ఏర్పడిన సాంస్కృతిక విప్లవ పోరాట సంస్థ నాటి నుండి నేటి వరకు రాష్ట్రంలో అంబేద్కర్ సిద్ధాంతాలను, బౌద్ధ ధర్మ సిద్ధాంతాలను ప్రచారం చేస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ముందుకు సాగుతున్న ఏకైక సంస్థ ఏడీపీఎస్ అన్నారు. 16,000 మందిని బౌద్ధ ధర్మాన్ని స్వీకరింపజేసి చరిత్రను సృష్టించిన ఘనమైన సంస్థ ఏడీపీఎస్ దేనన్నారు. 30 వసంతాల సందర్భంగా వందలాది మంది బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. సందర్భంగా ఏడీపీఎస్ నాయకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మీ బానిస సంకెళ్ళ విముక్తికై అంబేద్కర్ పోరాట సమితిలో చేరవాలన్నారు. కుల నరకం నుండి, మత బానిసత్వం నుండి స్వేచ్ఛ జీవులుగా, మానవ విలువలతో మనుషులుగా జీవించేందుకు బౌద్ధ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించాలన్నారు. హిందూ మతము అసమానతలకు, అంటరానితనానికి, అన్యాయానికి ప్రతిరూపమని భారత విముక్తి తత్వవేత్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈనాడు పేర్కొన్నాడన్నారు. హిందూ మతతత్వం సమానత్వానికి శత్రువు, స్వేచ్ఛకు విరోధి, సౌభ్రాతత్వానికి ప్రత్యర్థి పేర్కొన్నారన్నారు. హిందూ మతము మతమే కాదని ఒక విధి నిషేధాల శిక్షా స్మృతిని ఎలుగెత్తి చాటి చెప్పారన్నారు. బహుజనుల మానసిక బానిసత్వానికి మూలం హిందూ మతమేనని పేర్కొన్నారన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ మతాన్ని విసర్జించి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి మానసిక విమోచనను పొందాలని ఆనాడు పిలుపునిచ్చారన్నారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ సమానత్వము కోసము బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాలన్నారు. కార్యక్రమంలో ఏడీపీఎస్ రాష్ట్ర కమిటీ నాయకులు, జిల్లా కమిటీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిజమాల ప్రసాద్, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. 1995 డిసెంబర్ 25న ఇదే అంబేద్కర్ భవన్లో మాస్టర్ రామచంద్రరావు ఇంగిలాల గారు అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అనే సంస్థని ఆనాడు స్థాపించారు. నేటికి 1995 నుండి నేడు 2025కు 30 సంవత్సరాలు అయిన సందర్భంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగరంలో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి 30 వసంతాల కార్యక్రమం సందర్భంగా చరిత్రాత్మకమైనటువంటి బౌద్ధ ధర్మ దీక్షా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకున్నాం. బౌద్ధం కార్యక్రమం అంటే మామూలు బౌద్ధం కాదు. బౌద్ధంలో ఎన్నో శాఖలు ఉన్నప్పటికీ అంబేద్కర్ ధర్మ పోరాట సమితిగా మేము ఈరోజు అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని, అంబేద్కర్ 22 ప్రతిజ్ఞలు, పంచశీల, అష్టాంగ మార్గంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి సూత్రాలతో అంబేద్కర్ బౌద్ధాన్ని దీక్షా కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ మొట్టమొదటిసారిగా ఇప్పటికే 16,000 మందిని ఈరోజు అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో బౌద్ధ ధర్మ దీక్ష కార్యక్రమాలు నిర్వహించున్నాం. అనేక మంది రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బంతేజీలు తీసుకొచ్చి ఈరోజు మేము బౌద్ధ ధర్మ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే అంబేద్కర్ ధర్మ పోరాట సమితి నుంచి ఎదిగినటువంటి ఒక బిక్కు మామూలు ఇండోరా బుద్ధ విహార్ నుంచి మన బంతేజీ దమ్మానంద్ గారు ఇప్పటికే 2 సార్లుగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితిలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఈ రోజు అంబేద్కర్ ధమ్మ దీక్షా కార్యక్రమం కూడా బంతేజీ గారు ఇక్కడ బౌద్ధ ధర్మ స్వీకారోత్సవాన్ని ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి అందరికీ బౌద్ధ ధర్మ స్వీకారాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ బౌద్ధాన్ని తిరిగి పునర్జీవింపజేయడంలో మన యొక్క అంబేద్కర్ ధర్మ పోరాట సమితి పాత్ర చాలా కీలకమైంది. ఎందుకంటే గతంలోనే మేము విజేత కాంపిటీషన్ పత్రికలో ఆంధ్రప్రదేశ్లో బౌద్ధాన్ని తిరిగి పునరుద్ధరింపజేసిన ఘనత మాస్టర్ రామచంద్రరావు ఇంగ్లాలకే దక్కుతుంది, ఆ సమితి యొక్క అంబేద్కర్ ధర్మ పోరాట సమితి వ్యవస్థాపకులకే దక్కుతుందని ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా మా యొక్క సంస్థని ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే బౌద్ధమే చాలా చరిత్ర కలిగింది. అలాంటి చరిత్ర గల బౌద్ధాన్ని తిరిగి భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో బౌద్ధాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో అంబేద్కర్ ధర్మ పోరాట సమితి చాలా కీలకమైనటువంటి వ్యవహారం నడుపుతోంది. అందుకనే ఈరోజు మా 30 వసంతాల కార్యక్రమం కూడా అందులో భాగంగా కూడా బౌద్ధాన్నే మేము ఇక్కడ స్వీకరింపజేయడం, బౌద్ధాన్నే మేము ఎక్కువగా ప్రచారం చేయడం కోసం.
అధ్యక్షుల్ని. అయితే అంబేద్కర్ ధర్మ పోరాట సమితి 1995లో మాస్టర్ జ్ఞానబోధి ఇంగ్లాండ్ రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదే హాల్లో.
ఇదే అంబేద్కర్ భవన్లోనే నెల్లూరు నగరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, పూర్వం అశోక చక్రవర్తి కాలంలో బౌద్ధం విస్తారంగా భారతదేశంలో ఉండింది. అది 1000 సంవత్సరాల పాటు భారతదేశంలో బౌద్ధం ప్రధాన మతంగా కూడా ఉండింది. ఆ రోజుల్లో మనుషుల మధ్య సమానత్వం ఉండింది, మనుషులందరూ సమాన విలువలతో జీవించేవాళ్ళు. ఆ తర్వాత అశోక్ చక్రవర్తి కాలం తర్వాత 1935లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నేను హిందూగా పుట్టాను, హిందూగా మరణించను, పుట్టడం నా చేతుల్లో లేదు కనుక అని చెప్పి ఒక వాయిస్ని భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తులకి ఇచ్చి, తర్వాత 21 సంవత్సరాల పాటు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956 అక్టోబర్ 14న 5 లక్షల మందితో బౌద్ధం తీసుకోవడం నాగ్పూర్ కేంద్రంగా జరిగింది. అయితే భారతదేశంలో అంబేద్కర్ గారు అక్టోబర్ 14న 1956లో బౌద్ధం స్వీకరించడం, 5 లక్షల మందికి బౌద్ధం ఇవ్వడం జరిగింది. డిసెంబర్లో ఆయన మహాపరినిర్వాణం చెందారు. లేకుండా ఉంటే ఈ భారతదేశంలో బుద్ధుడి తర్వాత, అశోక్ చక్రవర్తి తర్వాత ఈ భారతదేశం మొత్తం కూడా బౌద్ధ భారతంగా మారేది. మళ్ళా ఇంకొక 1000 సంవత్సరాల పాటు ఈ భారతదేశంలో బౌద్ధమే ప్రధాన మతంగా కూడా నిలబడి ఉండేది. కాబట్టి ఆ స్థితిని అంబేద్కర్ గారి తర్వాత కొనసాగించలేకపోయింది భారతదేశంలో ఉన్నటువంటి మేధావర్గం. అయితే 1995లో ఏర్పడినటువంటి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి, మాస్టర్ ఇంగ్లాండ్ రామచంద్రన్ గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి 30 సంవత్సరాలకు గాను 18,000 మందికి ఏడీపీఎస్ ఆధ్వర్యంలో అనేక మంది బంతేజీలు పిలిచి ఏడీపీఎస్ ఆధ్వర్యంలో జ్ఞానవాది ఇంగ్లాండ్ రామచంద్రన్ అధ్యక్షతన బౌద్ధం ఇవ్వడం, వాళ్ళని హిందూ మత కుల నరకం నుండి విముక్తి చెందించడం జరిగింది. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత అంత విస్తారమైనటువంటి బౌద్ధాన్ని ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో అంబేద్కర్ ధర్మ పోరాట సమితికి మాత్రమే దక్కింది. అది జ్ఞానవాది ఇంగ్లాండ్ రామచంద్రన్ గారి అధ్యక్షతకే దక్కిందని కూడా చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం మిత్రులారా. అందులో భాగంగానే 30వ సంవత్సరం అయినటువంటి ఈ రోజు కూడా అనేక మందిని బౌద్ధ దీక్షలు ఇచ్చి మధ్యాహ్నం నుంచి జరిగే బౌద్ధ అంటే 30 వసంతాల సభలు కూడా జయప్రదం చేయడానికి ఇక్కడ వందలాది మంది జనాలు అనేక మారుమూల ప్రాంతాల నుంచి, పట్టణాల నుంచి విచ్చేస్తున్నారు. అందులో భాగంగా మీ అందరికీ మేము తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఈ ప్రెస్ మీట్ వింటున్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ధర్మ పోరాట సమితిలో చేరండి. మీ బానిస సంకెళ్ళు మీరే తెంచుకోండి. కుల నరకం నుండి, మత బానిసత్వం నుంచి స్వేచ్ఛాజీవులుగా మారి మానవీయ విలువలతో మనుషులుగా బతకడానికి ఏడీపీఎస్లో చేరాలని కూడా.